హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈ నెక్ చూసారండి, ఇప్పుడు ఎక్కువగా ట్రెండీలో ఉంటుంది. ఈ నెక్ నార్మల్గా మనం ఎప్పుడు రెగ్యులర్గా కట్ చేసుకునే బ్లౌజ్ ప్రకారం కట్ చేస్తే ఈ డిజైన్ అనేది కరెక్ట్గా రాదు. ఈ మెడ అలాగే భుజము మన ఆర్మోల్ లూజ్ ఏ విధంగా తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది అనేది ఈ వీడియోలో వివరంగా కటింగ్ చేసి నేను మీకు చూపిస్తాను. వీడియో అనేది స్కిప్ చేయకోకుండా మీరు చూడండి, మీకు అర్థమవుతుంది. అలాగే ఈజీగా అర్థమయ్యే విధంగా కటింగ్ చేసిన ఈ న్యూ ట్రెండీ నెక్ బ్లౌజ్ అనేది మీకు నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు బ్లౌజ్ మనకి ఈ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి వచ్చి నెట్ట క్లాత్, అది కూడా బుట్ట చేతులను ఎలా కటింగ్ చేయాలనేది చూపిస్తాను. తర్వాత లైనింగ్ మన బ్లౌజ్ పీస్ ఏ విధంగా కటింగ్ చేయాలో కటింగ్ చేసి చూపిస్తాను. ఇప్పుడు ముందు మన హ్యాండ్స్ కోసం ఇలా నాలుగు మడతల మీద క్లాత్ అనేది వేసుకోవాలి. పొడవు వచ్చి ఏడు అంగుళాలు, ఏడు అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. వెడల్పు మనకి కుచ్చుని బట్టి క్లాత్ని బట్టి కూడా తీసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. పై సైడ్ ఒక మూడు అంగుళాలంత క్లాత్ని పెంచుకోవాలి. కుచ్చు అనేది మనకు నిలబడుతుంది ఈ విధంగా మార్క్ చేసుకుంటే. ఈ విధంగా మార్క్ చేసుకుని చంక డౌన్ అనేది మూడు అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని మన దగ్గర ఇలా ఆర్మోల్ స్కేల్ ఉంటే కనుక ఇలా సింపుల్గా షేప్ అనేది తీసుకోవాలి. ఇలా బ్యాక్ సైడ్ అయిపోయిన తర్వాత ఫ్రంట్ సైడ్ కోసం ఒక అరంగుళం అనేది మార్క్ చేసుకుని ఇలాగా ఆర్మోల్ స్కేల్ని అడ్జస్ట్ చేసుకుని మన చంక డౌన్ అనేది మార్క్ చేయాలి. ఇలా ఈ ప్రకారం మార్క్ చేసుకుని కటింగ్ చేసుకుంటామే. నెట్తో కనుక మనం బుట్ట చేతుల్ని స్టిచ్ చేస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ స్టిచ్చింగ్ అనేది నెక్స్ట్ వీడియోలో నేను ఎలా స్టిచ్ చేయలేదో స్టిచ్చింగ్ చేసి చూపిస్తా. ఈ విధంగా మనం మార్క్ చేసుకుని ఎక్కడి వరకు అయితే బుట్ట పెట్టుకుంటామో దాని వరకు మనం నాట్ అనేది పెట్టుకుంటే బుట్ట పుట్టుకునేటప్పుడు ఈజీగా మనకి అర్థమవుతుంది ఎక్కడి నుంచి బుట్ట మనం స్టార్ట్ చేయొచ్చు అనేది. అలాగే మన చంక డౌన్ కూడా కటింగ్ చేయాలి. ఇలా ఈ విధంగా కటింగ్ చేసుకుని అక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేసి నాట్ అనేది పెట్టుకోవాలి. ఇలాగా నెట్తో హ్యాండ్స్ని కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మన లైనింగ్ని ఈ విధంగా వేసుకుని ముందు మనం బ్లౌజ్ పొడవు తీసుకోవాలి. బ్లౌజ్ పొడవు వచ్చి పదిహేను అంగుళాలు, కింద సైడు ఒక అరంగుళం దగ్గర మనకు కుట్టుకుపోతుంది కదా, దానికి ఇలా పెంచుకోవాలి. అలాగే పై సైడ్ కూడా ఒక అరంగుళం అనేది కుట్టుకు కావాలి కాబట్టి ఈ విధంగా మార్క్ అనేది చేసుకోవాలి. ఇలాగా ఇలా మార్క్ చేసుకుంటే మనకి కుట్టిన తర్వాత పద్నాలుగు అంగుళాలు రావాలి. మన వీడియోలో చూసారా, క్లారిటీగా మనకి అర్థమవుతుంది. పైన కింద ఇలా ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి. ఇప్పుడు మనం చెస్ట్ వచ్చి పది అంగుళాలు, ఖర్చు కోసం ఒకటిన్నర అంగుళాలు, అలాగే నడుము దగ్గర కూడా పది అంగుళాలు, ఖర్చు కోసం ఒకటిన్నర అంగుళాల దగ్గర మార్క్ చేసి ఇలాగా మార్క్ అనేది చేయాలి. ఇది నార్మల్గా రెగ్యులర్గా మనం బ్లౌజ్ కట్ చేసుకునే విధంగానే ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇప్పుడు ట్రెండీ నెక్కి వచ్చి నెక్ రెండున్నర, అలాగే భుజము నాలుగు అంగుళాలు. చూసారు కదా, ఈ ప్రహారం తీసుకుంటే కనుక మనకి ఎక్కడ పట్టినట్టు లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా అయిన తర్వాత మనం ఆర్మోల్ లూజు ఏడు అంగుళాల దగ్గర మార్క్ చేసి టేప్ మనం కొంచెం ముందుకు జరిపి ఒక అరంగుళానికి డౌన్కి దింపాలి. ఇలా దింపి ఇలా బాక్స్ లాగా మార్క్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే మనకి చంక లూజ్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. మనకి వెనకమాల ముడతలు అనేవి రాకోకుండా చంకలో ఏ విధంగా మార్క్ చేసుకుంటే పర్ఫెక్ట్గా రౌండ్ షేప్ వస్తుంది అనేది ఇప్పుడు చూపిస్తాను. మనం మార్క్ చేసిన కాడ నుంచి ఒక అరంగుళం ముందుకు ఇలా టేప్తో మార్క్ చేసి క్రాస్గా స్కేల్తో లైన్ గీసుకోవాలి. తర్వాత మనకి ఏడు అంగుళాలకి సగానికి మూడున్నర దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు టేప్ తీసుకుని ఇలా బాక్స్కి మూలగా ఒకటిన్నర అంగుళాల దగ్గర మార్క్ చేసి మన దగ్గర ఉన్న కరువు స్కేల్తో ఇలాగా మనం మార్క్ చేసిన ప్రహారం ఇలా కలిపి రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఈ ప్రహారం కనుక మనం రౌండ్ షేప్ తీసుకుంటే మనకు బ్యాక్ సైడ్ కానీ ముందు సైడ్ కానీ ముడతలు అనేవి రాకోకుండా
షేప్ కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మన బ్యాక్ సైడ్ చూసారు కదండి, మన వీడియోలో చూపించినట్టు ఫోటో అనేది నెక్ ఇలాగ వస్తుంది. దాని ప్రకారం నెక్ పొడవు పదకొండు అంగుళాలు, వెడల్పు నాలుగు అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని ఇలాగ బాక్స్ లాగా లైన్ అనేది గీసుకోవాలి. గీసుకుని రౌండ్ షేప్ ఇవ్వాలి. అలాగే పైనుంచి నాలుగు అంగుళాలు ఇలా రెండున్నర దగ్గర మార్క్ చేసి ఇలాగ బాక్స్ లాగా గీసుకుని రౌండ్ షేప్ తీసుకోవాలి. ఈ మెడని ఇలాగ కటింగ్ చేసుకుంటే చూసారు కదండి, ఫోటోలో ఈ విధంగా మనకి నెక్ అనేది కనిపిస్తుంది. దాని ప్రకారం ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అలాగే బ్యాక్ సైడ్ టక్స్ కోసం మెడ వెడల్పును బట్టి మన టక్స్ అనేది ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ ప్రకారం బ్యాక్ పార్ట్ని మార్క్ చేసి కటింగ్ చేసుకోవటమే. చూసారు కదండి, ఈ ప్రకారం కనుక నేను చెప్పిన ప్రకారం మీరు మార్క్ చేసుకుంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అలాగే చూడడానికి బ్లౌజ్ చాలా అందంగా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ నెక్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో నేను స్టిచ్ చేసి చూపిస్తాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం ఈ విధంగా లైనింగ్ని వేసుకోవాలి. వేసుకుని మనం కట్ చేసిన బ్యాక్ పార్ట్ని తీసుకుని ఇలాగా క్రాస్ కాకుండా స్ట్రైట్గా వేస్తే ఈ బ్లౌజ్ చాలా బ్యూటిఫుల్గా వస్తుంది. ఇలాగా బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారమే మార్క్ అనేది చేయాలి. ఇలా చేసి మనం ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ అనేది ఒక రంగులో మనకి ముందుకుంటుంది కదా, దాని ప్రకారం ఇలాగా మరొకసారి బాక్స్ లాగా గీసుకుని ఇలా మార్క్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మన ఫ్రంట్ నెక్, మనం ట్రెండీ నెక్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో కటింగ్ చేసి చూపిస్తాను. పైన రెండున్నర అంగుళాలు, అలాగే మనం మెడ పొడవచ్చి ఏడు అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. అలాగే ఈ సైడు రెండున్నర దగ్గర మార్క్ చేసుకుని బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి.
ఇలా లైన్ గీసుకోవాలి. అలాగే మన చంక డౌన్ ఒక అరంగుళం ముందుకుంటుంది కదా, దాని ప్రకారమే ఇలా ఒకటిన్నరలోకి ఒకటి బై మూడు అంగుళాల దగ్గర మార్క్ చేసి ఇలాగా ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం నెక్ షేప్ అనేది పైనుంచి ఐదున్నర అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని మనం నెక్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా కింద సైడ్ ఇలాగా షేప్ అనేది ఇచ్చుకుంటే నెక్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా వస్తుంది. ఈ విధంగా మార్క్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మన షేప్ బెల్ట్ కోసం మూడు అంగుళాల హుక్ సైడు ఫిట్టింగ్ వేసి రెండున్నర దగ్గర మార్క్ చేసి
షేప్ బెల్ట్ ఆకారం ఇలాగ డ్రా చేసుకోవాలి. ఇలాగ అయిన తర్వాత ఇప్పుడు మన డాట్స్ కోసం హుక్ సైడ్ నుంచి నాలుగు అంగుళాలు పైన రెండున్నర కుట్టు కోసం ఇటో అంగుళం ఇటో అంగుళం దగ్గర మార్క్ చేసుకుని ఇలాగ స్కేల్తో మన డాట్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. తర్వాత మన చంక మూల నుంచి ఇంకో డాట్ కోసం ఇలాగ డాట్కి షేప్ అనేది డ్రా చేయాలి. అలాగే హుక్ సైడు మూడో డాట్ కోసం ఈ ప్రకారం డాట్ని డ్రా చేసుకుంటే కనుక షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదండి, ఈ ప్రకారం మనం నెక్ డ్రా చేసుకుంటే నెక్ మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. మెడ అలాగే భుజము చంక లూజు కూడా మనకి కరెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి.
ఇప్పుడు మనం డ్రా చేసిన ప్రకారం కటింగ్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ని కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసిన తర్వాత మనం డాట్ల దగ్గర నాట్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకుంటే మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం క్లాత్ అనేది ఇలా తీసుకుని మనం కుట్టిన తర్వాత మూడు అంగుళాలు రావాలి. కుట్టు కోసం ఒక అంగుళం పెంచుకుని ఇలాగా మన షేప్ బెల్ట్ ఆకారం అనేది డ్రా చేసి కటింగ్ చేసుకోవాలి. ఇలాగా ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ అలాగే మన హ్యాండ్స్ కటింగ్ చేసాం కదా. ఇప్పుడు బ్లౌజ్ పీస్ పైన పెట్టి ఏ విధంగా కటింగ్ చేయాలో కటింగ్ చేసి చూపిస్తాను. ఇలాగ రెండు మడతల మీద వేసుకోవాలి. మడత మన వైపు వేసి ఉండేలాగా చూసుకుని ముందు బ్యాక్ పార్ట్ పెట్టి కటింగ్ చేయాలి. ఇలా కరెక్ట్గా వేసుకుని బ్లౌజ్ పీస్ని మనం కట్ చేసిన లైనింగ్ని ఇలా ఈ విధంగా ముందు బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ అలాగే మన షేప్ బెల్ట్ని వేసుకుని కటింగ్ చేసేటప్పుడు ఒక రంగులో క్లాత్ అనేది ఎక్స్ట్రాగా కట్ చేసుకుంటే కుట్టేటప్పుడు మనకి ఎలాంటి కన్ఫ్యూజ్ లేకోకుండా క్లాత్ అనేది ఎగుడు దిగుడు రాకోకుండా కరెక్ట్గా వస్తుంది. ఇలాగ మనం బ్లౌజ్ పీస్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఎక్కువగా ట్రెండీ అవుతున్న ఈ నెక్ కటింగ్ బ్లౌజ్ అనేది మీకు నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో సింపుల్ మెథడ్తో నేను స్టిచ్చింగ్ చేసి మీకు చూపిస్తాను. Please like.